మమ్మీ మమ్మీ మమ్మీ, ఈరోజు ఫ్రెంచ్ ఫ్రైస్ చేసి తాగదు.
ఏంటి ఎందుకు ఇవాళ తినబుద్ధి అయిందా నీకు?
ఫ్రెంచ్ ఫ్రై
చేసిస్తా. ఇదిగోండి ఆలుగడ్డ ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తానా, చూడండి నేను ఎలా చేస్తానో, మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఏం చేయాలి చెప్పు వీటిని?
ఫస్ట్
ఫస్ట్ కాదు, ఏం చేయాలి వీటిని? ఫ్రెంచ్ ఫ్రైస్ చేయాలనా? అవట చేయాలన్నట. నేను చేసి చూపిస్తా. నాకు తెలియదు అనుకుని నా కొడుకు అట్లా ఇట్లా అని చెప్తా ఉండు. ఫస్ట్ హాయ్ హలో అందరికీ, ఓకేనా? హాయ్ చెప్పు. మా మమ్మీ చేస్తుంది, మీరు చూడండి అను,
మమ్మీ అత్త మీ చూడ
ఓకేనా? చూడండి, ఓకేనా?
ఓకేనా?
ఇదిగోండి నా కొడుకట ఫ్రెంచ్ ఫ్రైసెస్ కావాలన్నట. నేను ఎలా చేస్తానో మీరు కంపల్సరీ ఇప్పుడు చూడాలి. ఎంత టేస్టీగా ఉంటాయో అవి కూడా మీరు చూడాలి, ఓకేనా? ఇవి ఏం చేద్దామంటే ఫస్ట్ ప్రతి ఒక్కరికి చెయ్యరావు ఇవి. నేను చేసే ప్రాసెస్లో మీరు చెయ్యండి, చాలా అంటే చాలా బాగుంటాయి, ఓకేనా? ఫస్ట్ పొట్టు తీసేసుకున్నాం ఇవన్నిటిని. వీడియో వచ్చేసి లెంత్ అయిపోతుంది, నేను అందుకే తీసేస్తాను. అన్ని పొట్టు తీసుకున్నాక నేను మీకు చూపిస్తాను తర్వాత ఏం చేస్తాను, ఏమేం కావాలి అనేది కూడా నేను చెప్తాను, ఓకేనా? ఇవన్నీ పొట్టు తీసుకున్నాక చూపిస్తాను మళ్ళీ. నేను వచ్చేసి ఆలుగడ్డ మొత్తం పొట్టు తీసేసుకున్నా. దానికన్నా ముందు ఏం చేసుకోవాలో నేను మీకు చూపిస్తున్నా. ఇగ్గో వాటరు, వాటర్ తీసుకొని ఆన్ చేసుకొని మంచిగా సాల్ట్ వేసేసుకోవాలి. ఎందుకంటే అవి ఉడకాలి కొద్దిగా అంతా. ఇగ్గో వాటర్లో వచ్చేసి సాల్ట్ వేసుకున్నాం కదా. నేను వచ్చేసి కల్లుప్పు వేసుకున్నాను. అవి ఎలా కొయ్యాలో నేను మీకు చూపిస్తాను. అవి హీట్ వాటర్ మనం పెట్టేసుకున్నాం కదా, అవి మొత్తం హీట్ కావాలి. అంతలోపు నేను ఆలుగడ్డ ఎలా కట్ చేసుకుంటానో మీరు చూడండి. ఇంకా ఫస్ట్ ఇట్లా రెండు ముక్కలు చేసుకోవాలి. రెండు ముక్కలు చేసుకున్నాక ఇగో ఇట్లా మరీ సన్నగా కాదు, మరీ దొడ్డుగా కాదు, మీడియం సైజులో కట్ చేసుకుంటే చాలు మనకు. మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇందులో ఇంకా సగం చేసుకున్నా పర్లేదు, ఇంకా ఇట్లా. కానీ సన్నగా వద్దు, మరీ దొడ్డుగా వద్దు. మరీ సన్నగా ఉన్నా కానీ బాగుండే, మరీ దొడ్డుగా ఉన్నా కానీ బాగుండే. మీడియం సైజులో కట్ చేసుకోవాలి. నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. మసులుతున్నాయి కూడా వాటరు అప్పుడే. ఇట్లా సన్నగా కాదు, మరీ దొడ్డుగా కాదు, మీడియం సైజులో కట్ చేసుకోవాలి.
ఇంకా ఇలా నేను ఒక గడ్డ కోసుకొని నేను మీకు చూపెట్టినానుకో మీకు కొద్ది అంత ఐడియా వచ్చేస్తుంది. ఇగో సేమ్ ఇట్లా కోసుకోవాలి, మరీ దొడ్డుగా కాదు మరీ సన్నగా కాదు, ఇగో మీడియంగా ఉండాలి ఇట్లా. ఓకేనా? అన్నీ కోసుకున్నాక నేను మీకు ఏం చేయాలన్నో ప్రాసెస్ చెప్తా. ఇదిగోండి అన్నీ కోసేసుకున్నాను, నీళ్ళు కూడా మసులుతున్నాయి, నేను చూపిస్తాను రండి. ఇదిగోండి నీళ్ళు కూడా మసులుతున్నాయి, మొత్తం ఉప్పు అంతా కరిగిపోయింది. ఇందులో వచ్చేసి ఆలుగడ్డలు వేసేసుకుందాం. ఒక్క ఫైవ్ మినిట్స్ ఇట్లా కొద్దిగా అంత వేడి కాగానే ఇల్లు వేసుకొని ఉంచుకుందాము. మసులుతుంది చూసిందా, అప్పుడు తీసేద్దాం. మొత్తం ఒక్క ఉడుకు వచ్చినట్టు ఒక్కటే ఒక్క ఉడుకు రావాలి, చాలా కూడా ఉడకొద్దు. ఇంకొక రెండు రోజులు అయితే ఇంకా పిల్లగాళ్ళకు హాలిడేస్ అయిపోతాయి కదా, అంతలోపు వాళ్ళు అడిగినవన్నీ చేసి పెట్టాలి కంపల్సరీ. నేను చేసి పెడదామని నేను ఫిక్స్ అయిపోయినా. మీరు కూడా ఇవి చూసినాక మీరు కూడా కంపల్సరీ మీ పిల్లగాళ్ళకు చేసి పెట్టండి. ఇవి మంచిగా ఉడుకుతాయి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉంచుకొని తీసేసుకుందాము. ఇదిగోండి ఎంత మంచిగా బాయిల్డ్ అయిపోయినాయి చూసిందా, ఒక ఫిఫ్టీ పర్సెంట్. ఇంకా మీకు అవపడుద్ది, మీకు తెలుసు అనుకుంటా బాయిల్డ్ అయింది కాంది మీకు అవపడుద్ది కంపల్సరీ నేను చూపిస్తే. ఇదిగో చూడండి ఎంత చక్కగా బాయిల్డ్ అయిపోయినాయో. ఇప్పుడు ఇవి మనం బంద్ చేసుకుందాం. ఇంకా చాలు, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అయింది కదా, ఇంకా చాలు. మనం ఇది ఏం చేద్దామంటే ఒక రంధ్రాల గిన్నెలోకి తీసుకున్నాక మిగతా ప్రాసెస్ ఏంటిదో నేను మీకు చూపిస్తాను. ఎంత ఇబ్బంది అంటే ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుడు అంటే అంత ఇబ్బంది. నేను మీకు చూపిస్తాను, మీరు చూడండి. అక్క ఏంటక్క గింత ఇబ్బందా అనుకోకండి మీరు. ఇదిగోండి చూడండి, ఇట్లా రంధ్రా ప్లే రంధ్రాల ప్లేట్లకు తీసేసుకున్నాను. పొగ్గలు వచ్చేస్తుంది ఘోరంగా అంటే ఘోరంగా. మనం ఇప్పుడు వచ్చేసి ఇందులో కొన్ని వాటర్ పట్టేసుకుందాం. ఆ గిన్నెలో కొన్ని వాటర్ పట్టేసుకుందాం మనం. నేను చూపిస్తాను, మీరు చూడండి ప్రాసెస్. ఇగో ఎట్లా పొగలు వస్తున్నాయో చూసిందా, ఘోరంగా అంటే ఘోరంగా పొగలు వస్తున్నాయి. వాటర్ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఇగో ఈ ఆలుగడ్డలు ఉన్నాయి కదా, ఈ ఆలుగడ్డలన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఒక్క ఫైవ్ మినిట్స్ ఇందులో ఉంచేద్దాం. ఇంకా ఎందుకు అంటే మొత్తం చల్లగా పడిపోవాలి, అందుకోసమని ఒక్క ఫైవ్ మినిట్స్ ఇందులో ఉంచినాక నేను మళ్ళీ ఏం చేయాలో చూపిస్తాను. ఇగో ఇక్కడ కొద్దిగంత కూడా కొద్దిగంత కూడా తడి లేకుండా మొత్తం తుడిచేసుకోవాలి. నేను మొత్తం తుడిచేసుకున్నాను కదా. ఇగో ఇవి ఉన్నాయి కదా, ఇవి మళ్ళీ ఇందులో పోసేద్దాం. పోసేసినాం కదా. ఇప్పుడు వీటిని ఇలా ఉంచేసుకొని మొత్తం చల్లారినంగా ఇంకో ఇగో ఇలాంటి క్లాత్ క్లాత్ తీసుకొని ఇందులో విడివిడిగా వెయ్యాలి. ఇగో ఇట్లా చూపెట్టిన విధంగా ఇట్లా విడివిడిగా విడివిడిగా వేసుకోవాలి. ఇట్లా విడివిడిగా. ఎందుకు విడివిడిగా అంటే అట్నే వేసుకోవాలి కంపల్సరీ, ఎందుకంటే ఎన్ ఆరాలి మొత్తం ఆలుగడ్డ, అప్పుడే మంచిగా కరకర గోగుతాయి మనకు. ఎంత ఎండితే అంత మంచిది, మంచిగా కరకరలాడతాయి మనకు. ఫ్రెంచ్ ఫ్రైస్ అంటేనే కరకరలాడుకుంటూ ఉండాలి. మనము చూస్తాం కదా, మనం హోటల్స్లల్లో సినిమా హాల్లోకి పోతే ప్రతి ఒక్క దాంట్లో చూస్తాం కదా, సేమ్ అలానే వస్తుంది. మీరు ట్రై చేయండి. ఇగో ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు ఇలా ఉంచేద్దాం మనం. ఇట్లా ఫైవ్ మినిట్స్ ఉంచినాక నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఇది ఎండాలి, మనకు టైం లేదు, పిల్లగాళ్ళు ఏడుస్తున్నారు, అప్పుడు ఏం చేయాలి అని మీకు డౌట్ రావచ్చు. ఇగో వేరే క్లాత్, వైట్ క్లాత్ ఇది కూడా, ఇగో ఇది కూడా వైట్ క్లాతే తీసుకొని ఇట్లా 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 అనుకోవాలి. ఇట్లా అనుకుంటే ఏంటిది అంటే వాటర్ అన్నీ ఇగో దీనికి దానికి స్ప్రెడ్ అయిపోతాయి మొత్తం. అట్లా అనుకున్నాక మొత్తం ఇవి కూడా మొత్తం ఎండిపోయినాయి. ఇగో ఇట్లా ఒక్కసారి అనుకుని వీటిని మనం ప్లేట్లోకి తీసుకుందాం. నేను చూపిస్తాను ప్లేట్లోకి. ఫస్ట్ ప్రాసెస్ ఏంటిది అనేది నేను మీకు చెప్తున్నాను, మీరు వినండి. మంచిగా ఒక నాలుగు ఆలుగడ్డలు తీసుకొని మంచిగా నేను చెప్పినట్టు కట్ చేసుకొని మంచిగా ఉప్పేసి వాటర్లో బాయిల్ చేసుకోండి. బాయిల్ చేసుకొని బాయిల్ చేసిన నీళ్ళు అంటే రంధ్రాల గిన్నెలో పోసుకోండి. అదే గిన్నెలో మళ్ళీ చల్లటి నీళ్ళు తీసుకొని మళ్ళీ అందులో ఆలుగడ్డలు వేసుకోండి. వేసుకున్నాక ఇగో ఇలాంటి క్లాత్ తీసుకొని ఇట్లా మంచిగా ఎండబెట్టుకోండి. మీకు తొందరగా ఎండాలి అంటే వేరే క్లాత్ తీసుకొని ఇలా తుడుచుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో నేను చెప్తాను. ఇంకో ఇట్లా వెడల్పు ప్లేట్ తీసుకొని ఇట్లా మళ్ళీ ఇదే క్లాత్తోని ఇట్లా అద్దేసుకుంటే మొత్తం ఎండిపోతాయి. ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్డ్ అయింది అంతే. ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను ఏమేమి వేయాలో చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. ఇదిగోండి చూడండి, నేను ఇందులో వచ్చేసి ఏమేమి వేసుకుంటున్నానంటే ఇంకో కొద్ది అంత అంటే కొద్ది అంత సాల్ట్, ఎందుకంటే మనం ఉడకబెట్టేటప్పుడు వేసినాం కదా, మరి అంత పట్టదు, ఇంకా చాలు. మీ రుచికి సరిపడే అంత మీరు వేసుకోండి, నా రుచికి సరిపడే అంత నేను వేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఉండి ఉన్నట్టు కదా కారం, ఎందుకంటే మళ్ళీ ఫ్రెంచ్ ఫ్రైస్ అయినాక దాని మీద మనం చల్లుకుంటాం కాబట్టి, ఓకేనా. ఇగో ఇది చాలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటిది అంటే కార్న్ఫ్లోర్ నేను తీసుకొచ్చి చూపిస్తాను మీకు. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లోర్, దీనికి సరిపడే అంత, వీటికి పట్టే అంత.
ఇంకా చాలానే అనుకుంటున్నా. రెండు పిరికెళ్ళు వేసుకున్నా అంతే, ఎక్కువ వేసుకోలేదు నేను. ఇగో ఇట్లా కలిపేసుకుందాం మొత్తం. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చెయ్యండి, చాలా అంటే చాలా బాగుంటుంది అబ్బా. ఇంగో ఇట్లా మొత్తం ఈ ముక్కలకు పట్టేసేయాలి. ఇట్లా కలుపుకోవాలి. ఇంగో ఇట్లా చూసిండ్రు కదా, ముక్కలకు మొత్తం పట్టేసింది కార్న్ఫ్లోరు. నేను ఎంత ఎగ్గో ఇట్లా తీసుకొని ఓన్లీ రెండు పిరికెళ్ళు అంతే వేసిన అంతే. ఇది కూడా చెప్తున్నాను, నేను ఎట్లా ఉడకబెట్టుకున్నానో చెప్పాను కదా, ఇప్పుడు ఎట్లా కలుపుకున్నానో చెప్తున్నాను, మీరు కూడా వినండి. ఇంకా కొద్ది అంత పడుతుంది. ఇట్లా తీసి పక్కకు పెట్టుకున్నాక ఉప్పు కారం కార్న్ఫ్లోర్ వేసుకొని కలుపుకోవడం, ఎందుకంటే లాస్ట్కు చెప్దామంటే వీలు కాదు. ఇంకో ఇట్లా కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాము. ఆయిల్ పెట్టేసుకొని ఎట్లా గోలిస్తానో నేను చూపిస్తాను, మీరు చూడండి. ఇక మొత్తం పిండి అయితే ఒక్కొక్క దానికి ఇట్లా పట్టేసింది. ఇంకో మీకు చూపిస్తా. ఇంకో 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 ఇట్లా పట్టేయాలి పిండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ డీప్ ఫ్రై చేసి చూపిస్తా ఇప్పుడు చూడండి. ఇదిగోండి మూకుడు పెట్టేసిన, దీనికి డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్. నేను కొత్త స్టాండ్ తీసుకున్నా, అందుకే నేను దగ్గరకు జరపాలంటే నాకు ఏంటిది అంటే ఇట్లా మొత్తం అదైతుంది, అందుకోసమనే నేను దూరం నుంచి చూపిస్తున్నా. ఒకవేళ నాకు వీలైంది అనుకో నేను దగ్గరికి జరిపి నేను మీకు చూపెట్టడానికి ట్రై చేస్తాను, ఓకేనా? అది మొత్తం మసిలినాక చూపిస్తా. డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్, ఇదైతే గుర్తుపెట్టుకోండి, షాడో ఫ్రై కాదు, డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్. ముక్క మాత్రం మునగాలి కంపల్సరీ. ఇదిగోండి మంచిగానే అవపడుతుంది. నేను ఎట్లా అవపడుతుందో అనుకున్నా కానీ కానీ చాలా అంటే చాలా మంచిగా అవపడుతుంది. ఇదిగోండి ఇది మొత్తం మసలాలి. మసిలినాక ఆలుగడ్డలు వేసి డీప్ ఫ్రై చేసేసుకుందాము. లాస్ట్కి వచ్చేసి మసాలా వేసుకుందాము, చాట్ మసాలా వేసుకుందాము, ఓకేనా? ఫస్ట్ అయితే అది మసలనియండి, మసలినాక చూపిస్తా. ఇగో మొత్తం ఆయిల్ మసిలింది, చాన్ చాన్ వేసుకోవద్దు, మొత్తం క్రిస్పీ క్రిస్పీగా అయిపోతాయి.
క్రిస్ క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందా, మంచిగా ఉంటుంది.
అవునా? ఇది ఎవరు చేయమన్నారే?
నేనే
నాకు చూసిందా నా కొడుకు దార్వాలు ఓడు.
తర్వాత ఎవరికి
ఇట్లా కొన్ని కొన్ని వేసుకోవాలి. అన్న ఒక్కసారి వేసుకుంటే ముద్ద ముద్ద ఉంటాయి, గలీజ్గా ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. మనకి ఎంత ఓపిక అంత టేస్ట్ ఉంటుంది ఏదైనా సరే.
ఇక పాస్తా మసాలా చూసాను.
అది లాస్ట్కి యాడ్ చేసుకుందాం. ఇంకా టమాటా సాస్తో తింటే హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది. చూసిండ్రు కదా గోలుతున్నాయి.
ఇగో మీకు తెలుస్తుంది ఎంత గట్టిగా అయినాయో. ఇగో ఏర్పడతాయి ఒట్టిగానే. సేమ్ నేను చెప్పినట్టు చేయండి, సేమ్ ఇట్లానే అవుతాయి. సేమ్ మన బయట కదా ఎట్లుంటాయో సేమ్ అలానే ఉంటాయి. మీరు ఇలా ట్రై చేయండి. ముక్కలు మాత్రం మరీ సన్నగా ఉండద్దు, మరీ లావుగా ఉండద్దు, మీడియం సైజులో ఉండి ఇట్లా చేసుకోండి. నేను ఎట్లా చెప్పినా సేమ్ ప్రాసెస్లో చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇట్లా చేసుకోండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే తీసేద్దాం. ఇదిగోండి ఇంకా గోల్నాయి, నేను తీసేస్తున్నా. మనం ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకున్నాం కాబట్టి తొందరనే గోలుతాయి. సో చూసి ఇలా సౌండ్ ఒక్కసారి అయితే దగ్గర ఉంచి మరీ చూపెట్టినా కదా. ఇప్పుడు ఇంకా దూరం పెట్టేసి వీడియో తీస్తున్నా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇట్లనే వేసుకోవాలి. అతుక్కోకుండా దూర దూరం వేసుకుంటే అయిపోద్ది. అతుక్కోవద్దు ఒకదానికొకటి. ఫస్ట్ వచ్చేసి ఒకటైతే దిష్టి తిప్పేద్దాం ఫస్ట్. ఇదిగోండి సౌండ్ వస్తుందా చూసిందా? ఇప్పుడు నేను టేస్ట్ చేస్తా. సౌండ్ వస్తుంది కదా. సేమ్ నేను ఎలా చెప్పానో మీరు అలా ట్రై చేయండి, ఓకేనా? ఆహా, తింటా అంటే తినబుద్ధి అవుతుంది అబ్బా. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా సాంబార్లకు పప్పులకు అయితే హైలైట్ అంటే హైలైట్ ఉంటాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు నా కొడుకుని పిలిచి అడుగుదాం. ఇంకా ఇంకా టేస్ట్ చూడు
అబ్బా, పువ్వు కాలుతుంది.
ఎట్లున్నాయి? నిజం చెప్పు.
సూపర్.
బాగున్నాయి కదా, మస్తు ఉన్నాయి. ఇంకొక రెండు రోజులైతే ఇంకా పిల్లగాళ్ళకు సెలవులు అయిపోతాయి కదా, ఇట్లా ఏదన్నా అడిగితే చేసి పెట్టండి, ఓకేనా? చాలా అంటే చాలా.
కథ తీసుకోబోతాను మాయం. నా కొడుకు చాట్ మసాలా లేకుంటేనే తింటాను, బాగున్నాయి అట అట్లనే. నేను కొద్దిగా చేసుకుని టేస్ట్ చెప్తాగని మీకు. ఫైవ్ రూపీస్ పెడితే చాట్ మసాలా దొరుకుతుంది మనకు. చాట్ మసాలా అయినా పర్లేదు, మంచిగా టమాటా సాస్ ఉంటే టమాటా సాస్ అయినా పర్లేదు. మంచిగా అటు ఇటు వేసుకొని రాసి పుల్ల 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 ఉన్నది, చాలా బాగుంది. నా ప్రాసెస్ అంటే మీకు చెప్పినా కదా, వీడియో చూసుకుంటా చేసుకోండి, ఓకేనా? ఇంత గోలినాక చూపిస్తా. ఇగో ఇవి కూడా గోలినాయి, ఇది తీసేస్తాను. డాడీ కోతులా అశ్రీ, ఇదిగో ఏం వేసేసుకుంటున్నా ఇంకా.
ఇస్తావా?
ఆగు,
నాకు తీసుకుంటా.
ఇప్పుడే తీసిన పొయ్యిలో నుంచి.
ఒక్కటే ప్లీజ్. ఇట్లా తీసుకుంటా నేను రోజు.
ఇంకా ఈయన వేసేసుకుందాం. ఇంక చెప్పు,
ఫస్ట్ టైం అయితే క్రిస్పీగా లేవు, ఇప్పుడు చాలా క్రిస్పీ ఉన్నాయి.
అయిపోయినాయి. అంటే ఫస్ట్ టైం అంటే ఫస్ట్ ట్రిప్ కాదు వాడు అనేది. ఫస్ట్ చేసినప్పుడు క్రిస్పీగా లేవు, ఇప్పుడు క్రిస్పీగా వచ్చినాయి అంటాను. మీరు గట్లు ఊహించుకున్నారు మరి. ఇదిగో ఇప్పుడు నేను వచ్చేసి
పాస్తా మసాలా వేసేది.
ఇది చాట్ మసాలా
ఈ పాస్తా మసాలాతో నేను టేస్ట్ చేస్తా చూడండి.
ఈ డాడీకి ఇచ్చిరండి, మళ్ళీ మీరు ఆ ట్రిప్ తింటారు. ఏమైంది?
ఇది సేమ్ ఏదో చిప్స్ వస్తాను, దమ్ బిర్యానీ అట్టున్నది.
లాస్ట్ ట్రిప్ అయిపోయింది. అది గోలీలోపు నేను మీకు ఒకటి చెప్దామని నేను ఫిక్స్ అయిపోయినా ఇవాళ. మీరు మాత్రం కంపల్సరీ నా వీడియోస్ మాత్రం కంపల్సరీ చూడండి, కంపల్సరీ చూడండి. Like, share and subscribe compulsory share చేయండి. మీరు మాత్రం కంపల్సరీ అండి, కంపల్సరీ చూడండి. మినిమం దీనికి ఒక యాభై మంది అయినా చూడండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఒక యాభై మంది అయినా చూసినా చాలు కదా నాకు. యాభై కాదు కానీ ఒక అరవై మంది చూడండి, ఓకేనా? మీకు కనుక నచ్చేది ఉంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్ కంపల్సరీ సపోర్ట్ చేయండి. మనకు వచ్చేసి టూ కేక్ దగ్గరలో ఉన్నాము. సబ్స్క్రైబ్ చేసుకుంటారు తీసేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు తీసేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు తీసే. ఎందుకు అలా చేస్తున్నారు? నా వీడియోస్ మంచిగా ఉండట్లేదు, నా షార్ట్స్ మంచిగా ఉండట్లేదా? వేరేటోళ్ళు వేరే పిల్లగాళ్ళు అంటున్నారు కదా నా వీడియోస్ చాలా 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 బాగుంటాయి అని అంటున్నారు. మీకు నచ్చట్లేదా? ఎందుకు తీసేసుకుంటున్నారు? మీరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మాత్రం అస్సలు తీసేసుకోకండి ప్లీజ్. అవి గోల్డ్ ఉన్నాయి. కొంతమంది కుళ్ళుతో కూడా తీసేసుకుంటున్నారు, ఇది మాత్రం నిజము. వీళ్ళు ఎట్లా బతుకుతారు అన్నట్టు కూడా కొంతమందికి ఉన్నది. నేను బతికి చూపిస్తా అని నేను ఇచ్చేస్తున్నా, ఎందుకు వీళ్ళు ఏంది వీళ్ళు వీళ్ళు వేస్ట్ వాళ్ళు అది ఇది అని అనుకునేటోళ్ళు కూడా ఉన్నారు. ఇంటి పక్కోళ్ళు, ఇంటి ఎదురుంగోళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. అయినా కానీ నేను పట్టించుకోను. నాకు సబ్స్క్రైబర్లు వత్తాళ్ళు పోతాళ్ళు వత్తాళ్ళు పోతాళ్ళు వత్తాళ్ళు పోతాళ్ళు అయినా కానీ నేను బాధపడుతున్నా, ఊరుకుంటున్నాను. షార్ట్స్ అయితే ఎలా సపోర్ట్ చేస్తున్నారో వీడియోస్ని కూడా అలా సపోర్ట్ చేయండి. ఆయనతో ట్రిప్ అయిపోయినాక నేను మీకు చూపిస్తాను. కంపల్సరీ మాత్రం వీడియోస్ని మాత్రం కంపల్సరీ చూడండి, ఓకేనా? మిస్ కాకుండా మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా నా వీడియోస్ చూడండి, ఓకేనా? అస్సలు అంటే అస్సలు మిస్ కాకండి. నేను చెప్పినా కదా, మన శత్రువులు ఎక్కడో ఉండరు, మన ఇంటి పక్కల మన ఇంటి చుట్టుపక్కలలోనే ఉంటారు, ఎక్కడ ఉండరు. వాళ్ళు తీసేసుకుంటాళ్ళు చేసుకుంటాళ్ళు తీసేసుకుంటాళ్ళు చేసుకుంటాళ్ళు ఒక ఆట ఆడుకుంటారు. నన్ను మాత్రం అవసరం లేదు నాకు. ఉంచుకునేటోళ్ళు ఉంచుకోండి ఖచ్చితంగా మాత్రం. వీడియోస్ నచ్చేది ఉంటే, షార్ట్స్ నచ్చేది ఉంటే compulsory like, share and subscribe compulsory subscribe చేసుకోండి. ఈ వీడియో మాత్రం మినిమం ఒక అరవై మంది అయినా చూసేటట్టు చూడండి అబ్బా. ఇంకా ఓ వందలకు వందలు నాకు అవసరం లేదు, కానీ ఒక అరవై మంది అయితే చూడండి చాలు. ఇంకా ఎక్కువ ఆశలు కూడా లేవు నాకు. దీన్ని బట్టి చూస్తే షార్ట్స్కే ఎక్కువ సపోర్ట్ వస్తుంది, వీడియోస్ చాలా తక్కువ. మీరు వీడియోస్ తొందరగా మన మనది మానిటైజేషన్ కావాలి అంటే వీడియోస్ని కూడా, షార్ట్స్ అయితే ఎలా చూస్తున్నారో వీడియోస్ని కూడా అలానే చూడండి. మంచిగా తొందరగా మానిటైజేషన్ అవుతుంది. మంచిగా మనం అందరం లైవ్కి వస్తాను, మనందరం మాట్లాడుకోవచ్చు. టూ కే అయ్యి మంచిగా నాకు ఏంటిది అంటే టూ కే అయ్యి మనకు మానిటైజేషన్ అయిందనుకో ఖచ్చితంగా లైవ్ పెడతాను. ప్రతి ఒక్కరితోని కూడా నేను మాట్లాడతాను లైవ్లో.
ఫస్ట్ టూ మంచిగా టూ కే అయ్యి కావాలి. ఫస్ట్ టూ కే అయ్యి మంచిగా మానిటైజేషన్ అయితే అప్పుడు నేను లైవ్కి వచ్చి మాట్లాడతాను, ఓకేనా? ఇంకోటి చూసిందా, ఎంతో tasty tasty French fries ready. ఇగోండి మా గ్యాస్ కూడా మొత్తం క్లీన్, బోళ్ళు అన్నీ చేసుకుంటేనే అన్నీ తోమేసుకున్నా, అర్థం అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్.
కలుతున్నాయి. కలుతున్నాయి.
బాయ్ చెప్పేసి మమ్మీ ఛానల్ని సపోర్ట్ చేయని చెప్పేసి.
ఆ, మీ ఛానల్కి సపోర్ట్ చేయాలి, అట్లానే నా ఛానల్కి కూడా.
నా ఛానల్ అంటే నీ ఛానల్ పేరు చెప్పావు వాళ్ళకు.
Rider Ayush one two three.
Rider Ayush one two three, ఓకేనా? మా పొట్టోడు కూడా ఎలాంటి వీడియోస్ చేస్తున్నాడు మరి వాన్ ఛానల్ కూడా పోయి చూడండి, ఓకేనా? బాయ్ బాయ్. మరి నచ్చితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇదిగోండి ఫ్రెంచ్ ఫ్రైస్, మీలో ఎవరికైనా కావాలా తీసుకోండి. Bye bye.